గోవింద.
పడవల కంబగిరి నరసింహ గోవింద
గోవింద గోవింద.
గ్లేడ్ విక్వాన్ వరద గోవింద
గోవింద గోవింద.
శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. శ్రీ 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 లక్ష్మీ kambagiri swamy తిరుకల్యాణ మహోత్సవ ఆహ్వాన పత్రిక. ఓం ఎర్రమలే జక్కులేటి మధ్యే కృపావశాత్ కల్పితే సన్నిధానం. శ్రీ లక్ష్మీ సద్దలక్ష్మీ సమేత ఉడుమురూప kambagiri లక్ష్మీ నృసింహం శరణం ప్రపద్యే. భక్త మహాశయులారా, స్వస్తి శ్రీ విజయాభ్యుదయ శాలివాహన శకం పంతొమ్మిది వందల నలభై ఏడు శ్రీ విశ్వావసునామ సంవత్సరము చైత్రశుద్ధ ఏకాదశి సరియగు తేదీ ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం నుండి చైత్ర బహుళ పాడ్యమి సరియగు తేదీ పద్మూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదవ తేదీ ఆదివారం వరకు జరుగును. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు, భక్తజన బాంధవుడు శ్రీ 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 లక్ష్మీ kambagiri swamy పంచాగ్నిక దీక్షా బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవముగా నయనానందకరముగా జరుగును. కావున భక్తులు స్వామివారి బ్రహ్మోత్సవాలలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులవుదురని కోరుకొనుచున్నాము. కార్యక్రమ వివరములు: ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదవ తేదీ చైత్ర శుద్ధ ఏకాదశి మంగళవారం అంకురార్పణ, ధ్వజారోహణ, దీక్ష ప్రారంభం, శ్రీవారు కొండపైకి వెళ్ళుట. తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై ఐదవ తేదీ చైత్ర శుద్ధ ద్వాదశి బుధవారము హనుమత్ వాహనము. పది నాలుగు రెండు వేల ఇరవై ఐదవ తేదీ చైత్ర శుద్ధ త్రయోదశి గురువారము గరుడ వాహనము. పదకొండు నాలుగు రెండు వేల ఇరవై ఐదవ తేదీ చైత్ర శుద్ధ చతుర్దశి శుక్రవారము గజవాహనము, పర్ష రాయబారము, శ్రీవారు తరపున వారు కొండపైకి వెళ్ళుట. పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదవ తేదీ చైత్ర శుద్ధ పౌర్ణమి శనివారము ఉదయము శ్రీవారి కళ్యాణము, సాయంత్రం రథోత్సవము. పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదవ తేదీ చైత్ర శుద్ధ బహుళ పాడ్యమి ఆదివారము ఉదయము పూర్ణాహుతి, వసంతోత్సవము, సాయంత్రం పారువేట, రాత్రికి ఉప్పలపాడు గ్రామంలో గ్రామోత్సవం. ముఖ్య గమనిక: పదకొండు నాలుగు రెండు వేల ఇరవై ఐదవ తేదీ శుక్రవారం సాయంత్రం ఆరు గంటల నుండి sri kambagiri మాల ధరించబడిన భక్తులకు దీక్షా విరమణ జరుగును. ఇదే రోజు రాత్రి తాడపత్రి వందన డ్యాన్స్ అకాడమీ వారిచే ఎనిమిది గంటలకు కూచిపూడి నాట్యము ప్రదర్శింపబడును. సర్వే జన సుఖినో భవంతు. ఇట్లు kambagiri swamy దేవస్థానం.